మనం చూస్తున్నది కేరళలోని పందలానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉన్న పులికుందమలై అయ్యప్ప స్వామి వారు పులులను ఇక్కడికి తీసుకొచ్చి వదిలేయటం జరిగిందని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది సీనియర్ తమిళ చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నది పులికుందమలై టెంపుల్. ఇది నాలుగు వేల సంవత్సరాల క్రితం టెంపుల్. ఇక్కడకి అయ్యప్ప స్వామి వారు పులి మీద రావడం జరిగింది. అక్కడ బండరాళ్ల మీద ఆ పులులకు సంబంధించినటువంటి అచ్చులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా అయ్యప్ప స్వామి వారు బాలమణికంఠుని యొక్క ముద్రలు కూడా ఉన్నాయి, కాలి ముద్రలు మీరు ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా ఇక్కడ చూస్తుంది మనం స్వామివారు కైంకర్యం జరుగుతుంది. అయ్యప్ప స్వామి వారి యొక్క కైంకర్యం ఇక్కడ జరుగుతుంది. అదేవిధంగా మీరు చూసినట్లయితే ఈ వీడియోలో ఉన్నటువంటి టెంపుల్ నాలుగు వేల సంవత్సరాల క్రితం నిర్మించబడినది అని చెప్పడం జరుగుతుంది ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు. అదేవిధంగా మీరు ఇక్కడ ముఖ్య విశేషం ఏంటంటే ఆ ఆలయంలో ఒక చెట్టు ఉంది. దాని వయసు సుమారు నాలుగు వేల సంవత్సరాలు. నాలుగు వేల సంవత్సరాల నుంచి ఆ చెట్టు బతికొనటం అనేది చాలా గొప్ప విషయం. అక్కడ స్వామివారు పులిని తీసుకొచ్చి ఆ చెట్టు కింద వదిలేశారని చెప్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తుంది పార్థసారథి టెంపుల్. ఇక్కడ విశేషమైనటువంటి పూజలు జరుగుతాయి. ఈ టెంపుల్లో ఉండేది శ్రీకృష్ణ భగవానుడు. దరిదాపుగా రెండు వేల సంవత్సరాల క్రితం ఈ ఆలయం నిర్మింపబడినట్లు ఇక్కడ ఉన్నటువంటి పూజారులు చెప్పడం జరిగింది. మేము ఈ రోజు ఇక్కడ దర్శనానికి రావడం జరిగింది.